హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను ఎంతో టేస్టీ అయిన నాటుకోడి కూరను అయితే చేసి చూపిస్తున్నానండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఇదైతే కాల్చిన కోడు. కాల్చేసిన తర్వాత ఇగోండి ఇలా పీసెస్ కట్ చేశారు. ఇవి నీట్గా నేనైతే క్లీన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకొచ్చి ఒక కళాయి తీసుకొని అందులోనే కొన్ని మసాలా సామాన్లు అయితే వేసుకున్నానండి. ఇంకా ఇది ఉల్లిపాయ పేస్టు, ఇందులో కొన్ని నేను ధనియాలు, జీలకర్ర, అలాగే అల్లము, వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే కళాయిలో వేసి బాగా వేపాను పచ్చివాసన పోయినంత వరకు. అండ్ తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కోడి కూరను అయితే ఇందులో వేసాను. ఇదైతే బా ఆల్రెడీ వేగి ఉంది, కానీ ఇంకొద్దిగా మనం వేపుకుంటే బాగుంటుంది టేస్ట్. అందులోనే కొద్దిగా కరివేపాకు అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై చేసాను అలాగే మూత పెట్టి. తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలను అయితే వేసాను. ఇలా వేసిన తర్వాత దీన్ని మళ్ళీ అందులోనే అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు, టూ స్పూన్స్ వరకు కారము, వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసి కొద్దిగా ఇవన్నీ బాగా కలిసినంత వరకు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కస్తూరి మేతి అయితే వేసాను. ఇదైతే నాకు తెలిసినంత వరకు మా ఇంట్లో వండేటట్టే నేను వండేసానండి. తర్వాత ముక్కలు ములిగినంత వరకు అయితే వాటర్ పోసుకోవాలి. నాకు ఒకప్పుడైతే ఇది ఇలా డౌట్ ఉండేది, కాకపోతే ముదురు మాంసంకి అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలంట, లేత మాంసానికి అయితే అలా పోసుకుంటే సరిపోతుంది. ఇదైతే లేత కోడే. ఇంకా లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసి కొత్తిమీర కూడా చల్లుకున్నానండి. హై ఫ్లేమ్లో కొద్దిసేపు ఉడికించి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కొద్దిగా గ్రేవీ ఉంటుండగానే దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. నేను లాస్ట్కి అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఒక ప్లేట్లో దీన్ని అయితే సర్వ్ చేసుకున్నాను. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel and like my video. Thank you for watching.